అందరికీ నమస్కారం. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు అభయహస్తం ఆరు గ్యారంటీలను అమలుపరిచి ఇందిరమ్మ రాజ్య స్థాపనలో భాగంగా రేపటి నుంచి ప్రారంభమవుతున్నటువంటి గ్రామ సభల్లో, వార్డు సభల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యాలను, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశయాలను నెరవేర్చడంలో అందరం కూడా పెద్ద ఎత్తున పాల్గొని భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తూ, జనవరి ఆరవ తేదీ వరకు జరగబోయే ఈ గ్రామ సభల కార్యక్రమం ఒక పవిత్రమైనటువంటి యజ్ఞంగా భావించి ఎన్నికల్లో ఓడినా గెలిచినా అలంపూర్ ప్రజల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కానీ, నేను కానీ, మీరు కానీ కంకణబద్దులై ఉన్నామన్నటువంటి సందేశాన్ని మన నియోజకవర్గ ప్రజలకు ఇవ్వడంలో మనందరం కూడా భాగస్వాములు కావాలని, మీ అందరికీ పెద్ద ఎత్తున పాల్గొనాలని, కాంగ్రెస్ కండువాలు వేసుకొని ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఆశయం, కాంగ్రెస్ లక్ష్యాలను నెరవేర్చడంలో భాగంగా కనుక కాంగ్రెస్ కండువాలు వేసుకొని అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.